బీసెంట్ రోడ్లో చంద్రకాంతులతో పులకించిన చిరు వ్యాపారులు.
నమస్కారం
దీపావళి రోజున ప్రగతి చంద్రుడిలా తమ ముందుకు వచ్చి సాధక బాధకాలు తెలుసుకున్న ప్రజల ముఖ్యమంత్రి. ఇదంతా విజయవాడ బీసెంట్ రోడ్లో సామాన్యుల్లో సామాన్యుడిగా కలిసిమెలిసి తిరిగిన ముఖ్యమంత్రి చంద్రబాబును చూసిన చిరు వీధి వ్యాపారుల ముఖాలలో వెలిగిన అమావాస్య చంద్రకాంతుల ఆనందం మనము చూద్దాం.
నమస్కారం నమస్కారం అండి. నమస్కారం అమ్మా. అంటే బాగున్నావా? ఇవన్నీ అమ్ముతున్నావా? ఏమాత్రం అమ్ముతున్నావు?
ఏ రోజు పదివేలు అలాగే సార్.
ఏమేమి అమ్ముతున్నావు?
ఏ ఫ్యాన్సీ సార్, చౌలీలు.
ఇంత మునుపు ఇవన్నిటికి మీద ట్యాక్స్ ఉండదా?
ట్యాక్స్ ఉండేది సార్.
ఇప్పుడు
ఇప్పుడు పర్లేదు సార్.
ఇప్పుడు ట్యాక్స్ తగ్గింది.
తగ్గి
ఇప్పుడు ఇది క్యూఆర్ కోడా?
క్యూఆర్ కోడ్ సార్. అవును సార్.
ఎవరన్నా క్యాష్ ఎంతమంది అందరూ క్యూఆర్ కోడ్లు పెడుతున్నారా? ఎంతమంది చేస్తున్నారు?
అందరూ అందరూ దీనికే సార్. అందరూ ఒక కొంతమంది క్యాష్ ఇస్తారు, కొంతమంది
అందరూ ఎంతమంది క్యాష్ ఇస్తున్నారు? ఎంతమంది ఇది చేస్తున్నారు?
అంటే మినిమం హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ పర్సెంట్ అమ్మో దీన్ని ఫోన్పే కొడితే టెన్ పర్సెంట్ క్యాష్ ఇస్తుంది.
పది పర్సెంట్కి వచ్చారు. నేను కూడా ఈజీ అయిపోయింది.
అవును సార్.
Thank you. నమస్కారం. ఏంటయ్యా?
నా జన్మ ధన్యమైంది సార్. నా జన్మ ధన్యమైంది. అన్నగారిని చూశాను ఆ రోజుల్లో, బాబు గారిని చూసాను. జన్మ ఇంకా నాకు ప్రాణం ఉంది.
సంతోషం దొరికారా?
నాకు
చాలా సంతోషంగా ఉంది సార్ మిమ్మల్ని
చాలా సంతోషం అమ్మా.
లోకేష్ బాబు గారు కూడా కార్యకర్తలు నేను నిలబడతాను.
చూసినందుకు.
మొన్న ఆయన చనిపోయినప్పుడు స్టేట్మెంట్ చాలా సంతోషం వేసింది నాకు.
యా.
కాకపోతే ఒకసారి ఈ కాలు తీశారు, ఈ పాదము ఈ యాక్సిడెంట్ అయింది సార్.
ఎట్లా ఏమైంది యాక్సిడెంట్?
మా అంటే షుగర్ ఉంది నాకు. యాక్సిడెంట్ అయితే మోకాల దాకా తీశారు. మనం రెండు సంవత్సరాలు మనం తమరు గెలిచే ముందు సార్ నేను సంతోషంగా తిరిగాను కూడా ఆ రోజుల్లో. అయితే తర్వాత పడిపోయా. రిజల్ట్ వచ్చిన సంతోషం కూడా ఎన్ఆర్ హాస్పిటల్. తర్వాత ఈ కాలు పైలేరే ఉంది సార్. ఇది ఒక్క కాలు మీద నడవటంలో బాగా కొంచెం ఇబ్బంది అయిపోయింది సరే.
ఫైలేరియా.
జీవనోపాధి తమరు అప్పుడు ఇచ్చారు. తర్వాత నాలుగు సంవత్సరాలు నన్ను ఏడిపించేశారు యథార్థంగా దైవ సాక్షిగా. అయితే తమరి దృష్టికి ఇవాళ బాబా గారు దేవుడు వెంకటేశ్వర పంపించారు అనుకుంటారు.
ఇప్పుడే నాన్న తప్పకుండా చేద్దాం.
చాలా సంతోషం. నాకు ఇల్లు లేదు సార్.
ఏం కావాలి? ఏం చే ఏం చేస్తున్నా ఇప్పుడు ఇక్కడ?
ఏ సార్ ఈ ప్రస్తుతానికి అమ్ముతున్నాను.
ఇప్పుడు ఎక్కడ నుంచి తెస్తారు ఇవి?
పౌచ్ ఈ ఇక్కడ మన వంటంలో వస్తారు సార్. ఈ మద్రాసు మార్కెట్ నుంచి వస్తాయి.
ఇక్కడ లోకల్గా తయారు చేయలేకపోతున్నారా?
లోకల్ తయారు చేసిన వాళ్ళు వాళ్ళు అమ్ముకుంటున్నారు సార్. మాకు ఇట్లా అంటే అది తక్కువ తయారు చేసి తక్కువ అమ్ముకుంటున్నారు.
మీకేంటి లేదా?
మాకేంటంటే మేము ఎక్కువ పది పది మంది కలిసి తెచ్చుకుంటాం సార్. మా ఆవిడ సార్ ఏం కూడా చదువు లేదు.
నమస్కారం అమ్మా.
మా మనవరాలకి మీ దైవాల అమ్మ అమ్మ దీవెన వస్తుంది. మాకేమో చక్కగా ఈ గ్యాస్ వస్తుంది. ఇప్పుడు ఈ జిఎస్టీ మూలాన నాకు నెలకు వెయ్యి రూపాయలు మిగులుతాయి సార్.
నెలకు వెయ్యి రూపాయలు వెళ్తుందా?
ఎలాగంటే సార్ మెడిసిన్ రెండు వేలు కాదు, మన పదిహేను వందలు అయింది. అంతకుముందేమో ఎక్సెల్కి రెండు వేలు అయ్యేది, మన పదహారు వందలు అయింది, నాలుగు వందలు ఒక ఐదు వందలు. గ్యాస్ బండ ఊరికే ఫ్రీగా ఇచ్చారు. అది మీ పేరు చెప్పుకొని ప్రస్తుతానికి.
కొంతవరకు అన్నీ సెట్ అవుతున్నాయి, మంచిదండి.
అయితే కాకపోతే ఇంటి అద్దె కట్టుకో చాలా అదొకటి జీవనోపాధి ఇది ఉంది సార్.
ఇల్లు ఒకటి కావాలి.
అయ్యా నేను సేల్స్
ఏంటమ్మా మీరు ఎక్కడ
యాక్చువల్గా మార్కెట్కి వచ్చాం సార్, ఇది తీసుకుందాం దీపావళి పర్చేస్ అని చెప్పి.
ఉమ్.
సార్ సార్ వాళ్ళు బ్లాక్ ఇచ్చి అక్కడ బ్లాక్ చేయం సార్ వస్తున్నారని చెప్పి మేము చ- అసలు
ఉమ్. ఉమ్.
చాలా అసలు మాకు చాలా హ్యాపీ,
అసలు ఎంత హ్యాపీగా ఉంది సార్. ఎంత మంది
ఉమ్.
చాలా సంతోషంగా ఉంది
వెళ్ళిపోయారు, బట్
ఉమ్.
సార్.
మాకు ఈ రోజు ఇంత అవకాశం దొరుకుతుంది అనుకోలేదు సార్.
అదృష్టం దీపావళి
ఓకే అమ్మా, గుడ్.
అసలు ఈ సిఎస్సి
మూడు పాలు ఎమ్మెల్యే
మీకమ్మా,
దీపావళి
మొత్తం కూడా పంచిపెట్టాం సార్.
మీకు అందరికీ దీపావళి
ఆ,
కొంచెం మీ చేతులతో మాకు
శుభాకాంక్షలు అమ్మా.
దీపావళి కాదు సార్,
ప్రమిదలు వేయించారు.
ఉమ్. ఇప్పుడు ఇంట్లో పెడుతున్నారా?
పెడతాం సార్, ఫుల్గా మాకు దీపావళి అంటే
పెడుతున్నాం సార్, మట్టి దీపాలే సార్.
మీ మీరు కాకుండా అందరూ పెడుతున్నారా? మీరు
అందరూ
పెడతారు, పెడతారు
కొంతమంది అందరూ పెడతారా
పెడతారు సార్.
పెడతాం సార్,
దీపావళికి మాత్రం?
మంచి సెలబ్రేషన్ సార్.
బాగా పెడతాం
ఈ రోజు అసలు ముందు రోజు మిమ్మల్ని చాలా హ్యాపీగా ఉంది సార్.
ఉమ్. చాలా సంతోషమా.
చాలా మాకు అసలు నాకు జన్మ ధన్యమైంది అన్నగారి తర్వాత మనం
సార్ మీతో ఇలా మాట్లాడతాను.
ఓకే దుర్గారావు, చాలా సంతోషం.
చూసుకోవటం. తమరి దయ నా ఎందుకు చాలా.
నేను రాసుకున్న అవి మూడు చేస్తాం, చేద్దాం.
అలాగే సార్.
Thank you so much sir.
Thank you
okay అమ్మా,
Thank you so much sir.
sir.
మంచిదమ్మా, సంతోషం అమ్మా, సంతోషం అమ్మా.
Thank you, thank you sir.